అందరికీ నమస్తే, welcome back to our channel. ఒక్కసారి టైం చూడండి, one fifty four mid night. Laya అయితే ఆ బెడ్రూమ్లో పడుకుంది. టాయిలెట్ వచ్చిందని బయటకు వచ్చిన సడన్గా ఒక ఆలోచన వచ్చింది, లయ నేర్పించి ఒక ప్రాంక్ తీయడం చాలా రోజులైంది. ఈరోజు ఇంత అర్ధరాత్రి తన పైన ప్రాంక్ చేస్తే ఎలా రియాక్ట్ అవుతో మీ అందరు చూడబోతున్నారు. అండ్ ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయితే చేయబోతున్నా. వీడియో లాస్ట్ వరకు చూడండి ప్లీజ్. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే ఒక లైక్ చేయండి. నన్ను కొడుతుందా తిడుతుందా ఏమవుతుందో అర్థమవుతలేదు, మీకైతే పక్కా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి. సో ఒక్కసారి అయితే లోపలికి వెళ్ళి చూపిస్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే లోపలికి వెళ్ళి అయితే మాట్లాడను, మెల్లగా మాట్లాడతాను. పడుకుంది
ఈ దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచి.
చూడండి ఎట్లా పడుకుందో. కెమెరా అయితే ఈ లోపల ఫిక్స్ చేసి, ఈ రెండు కర్టన్స్ ఉన్నాయి కదా, ఈ రెండు కర్టన్స్ మధ్యలో ఫిక్స్ చేద్దాం అనుకుంటున్నా. చూడండి. సో గాయస్ చూసేయండి,
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇది నా ఫోన్ కాదు, ఇది నా ఫోన్. హలో, ఏందే ఇంత నైట్ ఫోన్ చేసినావు? పిచ్చానికి ఏమన్నా? నేను ఇంట్లోనే. అరే ఏం మాట్లాడుతున్నావే? కలవాలా? కావాలా? ఏం కావాలి? హగ్గా? ముద్దా?
నీకుంది నీకుంది నా కొడక.
ఏందే ఇది? నిజంగా మాట్లాడినా కూడా లేచేటట్లు లేదు. ఒకవేళ నిజంగా ప్లాన్ చేయాలి. హలో హలో, ఏడున్నవే? ఏం మాట్లాడుతున్నావే? ఇంట్లోన్నా నేను. పెట్టి పెట్టి ఫోన్ పెట్టి. అమ్మా
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజు.
అయ్యా అమ్మా అమ్మా, ఓరి నాయనా, ఓరి దేవుడు,
ఎన్టీఆర్ని చూశాను, ఏఎన్ఆర్ని చూశాను, అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
ఏం చేస్తున్నావు?
అమ్మా ఏం చేస్తున్నానే? జ్వరం వచ్చింది నాకు. ఏం చేస్తున్నానే? జ్వరం వచ్చింది నాకు,
జ్వరం వచ్చింది, చెమటొట్టింది.
చలి పెడుతుంది.
ఇంత రాత్రి పూట లైట్లు వేసుకుంది, ఎవరితో మాట్లాడుతున్నావు?
లైట్లా జర వేడి వస్తుంది, వేడితో తగ్గుతుంది అని చలి జ్వరం వచ్చింది అసలు నాకు.
నీ ఫోన్ ఎక్కడి?
దేవుడా, ఏందే ఫోను?
ఫోన్ ఎక్కడి?
ఏంది ఫోను? పిచ్చిదానివా? నిద్రలోకే లేచి ఫోన్ ఫోన్ అంటున్నావు.
ఫోన్ ఫోన్ ఎక్కడి?
అమ్మో
అమ్మో, నా నిద్ర నా నిద్ర ఖరాబ్.
దేవుడా దేవుడా,
టైం ఎంత అవుతుంది?
అమ్మా అయ్యో ఓ చలి పెడుతుంది. ఓ చలి,
టైము రెండు అవుతుంది,
టైం రెండు అవుతుంది.
రెండు అయిపోయింది.
జర ఆ వేడి వాటర్ పెట్టు, వేడి వాటర్ పెట్టు, జర తూడు వస్తాయి.
ఆహా,
చలి జ్వరం వచ్చింది నాకు, చలి జ్వరం వచ్చింది నాకు, చలి జ్వరం వచ్చింది నాకు.
జ్వరమొచ్చింది, చెమటొట్టింది, దడ పుట్టింది, బెంగొచ్చింది.
నా ఫోన్ అమ్మో
అబ్బో నటుడు నటించకు, ఏంది చెప్పు, ఎవతది, దేంతో మాట్లాడుతున్నావు చెప్పు.
అమ్మో జ్వరం వచ్చే చంపుతావా నన్ను? అయ్యో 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 చంపేస్తావా నన్ను?
పిల్లలు లేస్తారు, పిల్లలు లేస్తారు. సరే ఫస్ట్ ఈ ముసుగుది, నేనేం సంపకని ముసుగుది.
అయ్యో అయ్యో
నేను వదిలిపెట్టేసి అద్దన్నప్పుడు వదిలిపెట్టేసి.
ఏమైంది
నటిస్తున్నా బాగా. ఫోన్ ఇక్కడ సిగ్గుందారా?
అమ్మా?
టైం ఏమో రెండు అవుతుంది, మిట్ట మధ్య మిట్ట రాత్రి. ఎందుకు నవ్వుతున్నావు? నాకు తెలుగు రాదు కాబట్టి చెప్తున్నా. మధ్యలో మధ్యలో రాత్రి రెండు రావు చాలా, అవన్నీ ఇంగ్లీష్ వస్తుంది తెలుగు వస్తుంది అవి కాదు.
ఇంగ్లీష్ వస్తుందా? ఇంగ్లీష్ వస్తుందా?
ఇంత రాత్రి మధ్యరాత్రులు
నువ్వేంది పైల్వాన్ లాగా లేచి కూర్చున్నావు, కలగంటున్నావు ఏమన్నా? పండుకో.
మధ్యరాత్రిలా లైట్లు వేసుకొని దేంతో మాట్లాడుతున్నావు?
అరే చదివి
అప్పుడే బోర్ వచ్చినారా నేను నీకు?
అమ్మ జర తక్కువైనట్లుంది, ఇప్పుడు పండుకో పండుకో.
అప్పుడే తక్కువైందా?
ఏ తక్కువ తక్కువ అయిపోయినట్లుంది, పండుకో, నిద్ర వస్తుంది.
నిజాలు మాట్లాడితే తక్కువైపోతాయి. చెప్పు, నేను ఏం అడుగుతున్నా?
నీ పంది ముఖం దానా మంచిగా బెడ్ తెచ్చేస్తే మెత్త పైన వండుకున్నావు, కింద ఒత్తుకోపోగా నేను కింద వండుకున్నా, కింద వండుకొని ఒత్తుకొని ఒత్తుకోపోయి జ్వరం వచ్చింది. కింద వండుకో తెలుస్తుంది నీకు, ఓవర్ యాక్షన్ కథలు పడతావు.
ఆహా, మస్తు డైవర్ట్ చేసినావు కానీ సరే పంట రేపటి నుంచి కానీ లేపుతామైంది, లేపకు,
ఏం డైవర్ట్ చేస్తా, కింద వండుకో. ఇగో పిల్లలు లేస్తారు, ఓవర్ యాక్షన్ కథలు పడకు, మరి పండుకో గమ్మున, నిద్ర వస్తుంది, కింద వండుకో, కింద వండుకుంటే తెలుస్తుంది.
అర్రకురా బర్రే, ఆవు అర్రకు.
ఉల్టా పల్టా మాట్లాడుతున్నావు, ఉల్టా పల్టా మాట్లాడుతున్నావు, ఏం చంపేస్తావు?
కొడుతున్నావా అంటే చంపేస్తావా నన్ను? కొడుతున్నావు నన్ను చంపేసి ఇంకో దాన్ని తెచ్చుకుందామనే కదా.
తెచ్చుకుందామని
ఇప్పుడు న్యూస్లలో అవుతున్నాయి కదా, అందరు చంపుతున్నారు, నన్ను కూడా చంపేయిగా, ఆ మెత్త పెట్టి చంపేయిగా నన్ను.
అందరూ అందరూ పెళ్ళాలను మొగులను చంపుతారు, మొగుడు పెళ్ళాలను చంపుతారు, అది గుర్తుపెట్టుకో.
నువ్వు చంపు, నువ్వు చంపి క్రియేట్ చేయి కొత్త హిస్టరీ.
ఏం క్రియేట్ చేయను, పండుకోలే ఊకే బీబీ రానియాక నాకు.
నువ్వు ఇప్పుడు నాకు ఫోన్ ఇవ్వకపోతే నిజంగా నేను చంపుతా.
ఏం చంపుతావు?
ఫోన్ ఇవ్వతది.
ఏందవ్వతే, ఎవరు ఎవతి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వు దేంతో మాట్లాడుతున్నావు రా చెప్పు.
మాట్లాడ మాట్లాడకుండా కూడా మాట్లాడుతున్నావు అంటే ఏం కావాలి నీకు?
నువ్వు కూర్చొని బొంతలో మాట్లాడినావు,
ఏమని మాట్లాడినా
నేను ఇంట్లో నిద్రలో ఉన్నా.
మరి ఇన్లేవు కదా, నీకెట్లా తెలుసు?
నువ్వు ఫోన్ ఇస్తే నేను వింటా.
ఆడ కూర్చొని అమ్మా చలి పెడుతుంది, అయ్యా చలి పెడుతుంది అన్న, నీకేం వినిపించిందో ఏమో.
అవునా? ఎందుకు పొద్దున్న నుంచి రాలేదు? ఎప్పుడు చలి జ్వరం వచ్చిందా నీకు?
అవ్వా నీకేం వినిపించింది అది చెప్పు ఫస్ట్, నువ్వేం వినిపించింది?
నువ్వు కింది దిగు ఫస్ట్, ఆ పిల్లగాడు లేస్తాడు, కింది దిగు.
అమ్మ బేటా బజ్జో బేటా,
బొజ్జుంటాడు బేటా, దిగు.
మమ్మీ బోరు కొట్టిందా?
నీకు బోరు బోరు కొట్టింది, దానికి బోరు కొట్టలే మమ్మీ.
మమ్మీ కూర్చొని కూర్చొని బోరు కొట్టిందా? డాడీ కావాలా అని అంటున్నా, కొత్త మమ్మీ కావాలంటలే. నువ్వు అట్లా క్రియేట్ చేసుకోకండి.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
అబ్బో కమలాసన్.
సిగ్గుందా ఇంతనన్నా?
ఎందుకే?
పెళ్ళయి ఐదు సంవత్సరాలు అయింది, అప్పుడే బోర్ కొట్టినానా? నీ ఇండైరెక్ట్ మాటలు నాకు అన్నీ తెలుసు, కానీ నువ్వు వాడికి ఎంచలే వాడు లేస్తాడు.
అదే మంచం ఎత్తా వండుకుందామని. Good night Laya, love you, పండుకో. టైం ఎంత అవుతుంది? టూ ఎయిటీన్ అవుతుంది.
ఫోన్ నువ్వు కిందది ఫస్ట్, ఆడు లేస్తాడు, నువ్వు కిందది.
ఏంది ఏం ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అప్పటి నుంచి?
నువ్వు నా మీద చేతులు ఎడితే నరికేస్తా. ఫస్ట్ నువ్వు ఫోన్ ఇక్కడి, ఫోన్ ఇక్కడి.
ఏం చేయాలనుకుంటున్నావు? ఎందుకు ఫోన్ ఎందుకు నీకు?
నువ్వు మంచివాడివి కదా, ఓ శ్రీరాముడివి కదా, ఫోన్ ఇక్కడి.
ఫోన్ ఎందుకు? ఆహా, ఫోన్ ఎందుకు? ఫోన్ ఎందుకు నీకు? ఫోన్ ఎందుకు?
ఎందుకంటే నువ్వు దబాయిస్తే తప్పు ఒప్పు అయిపోతుందా చెప్పు.
ఓవర్ యాక్షన్ ఇంత నైట్ లేపి ఏంది లాగా నాకు దిమాగ్ ఖరాబ్ అవుతుంది.
ఇక్కడి ఎవరు ఎవరిని లేపారు? దేంతో మాట్లాడుకుంటా నువ్వు? నేను కూడా మాట్లాడితే ఏం చేస్తావు?
మాట్లాడుకో, కూసో, బొంత కప్పుకో. నీకు ఏ ప్రాబ్లం అవుతుంది? బొంత కప్పుకొని మాట్లాడుతున్నా, కప్పుకో.
నీలక్క నా బుద్ధి కాదు, మా వంశం మంచి వంశం, నీలక్క వంశం మంచి వంశం కాదు అనుకోకు.
ఓ వంశం మంచి వంశం, నీలాక వంశం కాదు నాది.
ఎక్కిరిస్తున్నావా? అప్పుడే బోర్ కొట్టినాను.
ఏం మాట్లాడుతున్నా నేను? సరే నేను ఉన్నది ఉన్నట్లు చెప్తా, నేను ఉన్నది ఉన్నట్లు చెప్తా, క్లియర్గా చెప్తా.
నాకు తెలుసురా, నాకు తెలుసు నీకు ఉందని. ఏడ్చేది కూడా ఎక్కిరిస్తున్నావేంద్రా నువ్వు?
అర్ధరాత్రి రెండు గంటలకు నా జ్వరం వచ్చిందని కూర్చుంటే నాకు తెలుసురా నిద్ర వస్తుంది నాకు తెలుసురా అంటే నేనేం చేయాలి చెప్పు? నీతోనే ఏగలేక పోతున్నా, నాకు జ్వరం వచ్చింది.
మరి నీతో కూడా నేను వేయలేకపోతున్నారా? ఎవతదిరా చెప్పు.
పిల్లలు వేస్తారు. సరే ఉన్నా చెప్తేనే. ఏవో ప్రతి అన్ని వీడియోలు చేసి పెడుతున్నాం, ప్రతి వీడియోలో ఆంటీ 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 అంటారు. నేను ఎంగున్నా కానీ ఇట్లా రోడ్డు మీద పోతుంటే పిల్లలు పది మంది పడిపోయేటట్లున్నారు. మెల్లగా ఒక మంచి యంగ్ అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోమని చూస్తున్నా.
ఎంతటి రసికుడవో తెలిసెరా, నీవెంతటి రసికుడ.
పిల్లల్ని అంటే ఎవరైనా అట్లనే అవుతారు.
నేను కనలే పిల్లల్ని, నువ్వు ఒకదానే అన్నావా?
ఆడదానివా నువ్వేమన్నా కననీకి?
ఇప్పుడు నీకు ఏంది ప్రాబ్లం? మంచి ఒక
నాకు అవన్నీ కాదురా, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు చెప్పు.
అరే చెప్పినా కదా కొత్త దాంతో మాట్లాడుతున్నాను అన్నీ కాదా, అది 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 కాదురా అని మాట్లాడతావేంది?
ఎవరిది ఫోన్ ఇక్కడి?
పిచ్చా నీకేమో?
ఇట్లిట్లా కొట్టుడేంది?
మరి నువ్వు అంటున్నావు అట్లా. ఏం చేయాలరా దేవుడా?
ముసలోడు అయినవా? యాక్టింగ్ మస్తు చేస్తున్నావు కానీ చెప్పు, ఎవరిది? అదే కదా, అదేనా?
చెప్పినా అదే అదే
ఎవతది?
అదే యువతే
అదే యువతి, అదే యువతి.
అదే యువతి.
టైం రెండు అవుతుంది, పొద్దంతా పండుకున్నావు.
రెండు అవుతుంది, పండుకో పండుకో, లైట్ బంద్ చేయి, లైట్లు బంద్ చేయి, పండుకో.
ఏంది నీ బాధ?
నాకు నిద్ర వస్తుంది ఇప్పుడు, నువ్వు క్లియర్ చేసి వండుకో ప్లీజ్. నేను పొద్దంతా పని చేసిన, నాకు ముందే జ్వరం వచ్చింది.
ఏం లేదు ఏం లేదు ఇను ఫస్ట్. సాయంత్రం ఐదు వందల రూపాయలు తీసుకుపోయినా కదా, రెండు పాల ప్యాకెట్లు, అర్ధ కిలో కందిపప్పు, నూట యాభై రూపాయల కూరగాయలు. అవి లెక్క రాసిన.
మజాక్ చేస్తున్నావా?
లెక్క చొప్పు వండుకో అన్నావు కదా, లెక్క చెప్తున్నా, క్లియర్ చేస్తున్నా, ఇంకేం కావాలి? క్లియర్ చేసి వండుకున్నా, క్లియర్ చేస్తున్నా, ఇంకేం కావాలి?
ఫోన్ ఇచ్చి వండుకో. నీ ఫోన్
అమ్మ తల్లి పండుకో, ఫోన్ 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 అంటున్నావు.
నా ఫోన్ ఇస్తామంటలే, నీ ఫోన్ ఏమంటున్నా?
నీ ఫోన్ నీకు కావాలి, మళ్ళీ నా ఫోన్ కావాలి. మీదికెళ్ళి ఇంట్లో ఉన్నావు వీడియో.
నా ఫోన్ ఏమొద్దు, నీ ఫోన్. నీ ఫోన్లతో మాట్లాడినావు కదా, దాంతోని కడియు.
నువ్వేం మాట్లాడతావు? నువ్వు కూడా మాట్లాడతావా? నేను మాట్లాడింది సరిపోదా?
నేను ఏది మాట్లాడాలో అది మాట్లాడితే ఇక్కడ ఏడుంటుంది అది, ఎవ్వతది, దానికి పెళ్ళయ్యిందా, ఎట్లుంటుంది, ఏం చేస్తుంది చెప్పు.
ఏం ఫోన్ రాత్రి ఎంత మస్తు ఉంటుంది చూడ్డానికి, మంచి అందంగా ఉంటుంది, సన్నగా ఉంటుంది, హైట్ కొంచెం పొట్టి ఉంటుంది. నాకు ఇక్కడికి వస్తుంది. నువ్వు నాకన్నా రెండించులే చిన్నగా ఉన్నావు, కానీ ఆయమ ఒక రెండు ఫీట్లు అంటే ఎదల కాడికి క్లక్ చేసుకుంటే నా గుండెల్లోకి వచ్చేస్తుంది, క్లక్ చేసుకుంటే నా గుండెల్లోకి వచ్చేస్తుంది. అబ్బా అబ్బా
పిల్లలు ఉన్నారు, వింటే నీ సిగ్గు పోతుంది,
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా.
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా? అబ్బా.
మొక్కం మీద ఉంచుతారు. తాగొచ్చిన వారా
చాలు ఇక, మస్తు ఎక్కువైపోయినాయి ఇక, మస్తు ఎక్కువైపోయింది, పండుకో ఇక, మస్తు ఎక్కువైపోయింది ఇక, పండుకో.
ఏం చేస్తావు? సంపుతావా? సంపుతావా?
నాకు నిద్ర వస్తుంది, పండుకో ఇక, చాలు.
నాకు కూడా అంతకన్నా వస్తుంది, అంతకన్నా వచ్చింది.
నా మీద చేయలేమంటున్నావు ఇక, అయిపోయింది, వదిలేసి వెళ్ళిపో. నాకు నువ్వు నాకు వద్దు ఇక, వెళ్ళిపోను, వెళ్ళిపో వెళ్ళిపో.
అదేరా, నన్ను రెచ్చగొట్టి కొట్టి పిచ్చుకొని నన్ను.
నా మీద నువ్వు చెయ్యేసినావు అంతే, వెళ్ళిపోను అంతే, పండుకో. ఏ పిల్లలు, మీ కొత్త మమ్మీ వస్తుంది, కొత్త మమ్మీ చూసుకుంటుందిరా, ఇది పాతది, పో వెళ్ళిపో. చెయ్యేసింది మీ డాడీ పైన, ఎట్లా వేస్తుంది చెయ్యి డాడీ మీద, అంతేనా కదా?
సరే చెయ్యేసిన కదా, సారీ, కాలు మొక్కుతా, తప్పయింది.
పో.
చెప్పు ఏమవుతుంది?
చెప్పినా కదా కొత్త మమ్మీ, వీళ్ళకి కొత్త మమ్మీ, నాకు నీకు కొత్త పెళ్ళం, పో కొత్త చెల్లె.
నీకు కొత్త పెళ్ళం, మరి నాకు
అయిపోయి చెల్లె గిల్లె ఏం లేదు, ఇన్ని రోజులు పోనీ పాపం కొత్త చెల్లెని తీసుకుందాం అనుకున్నా నీకు, కానీ ఇప్పుడు నా మీద చెయ్యి చేసినావు, నీకు నాకు సంబంధం లేదు, వెళ్ళిపో అంతే, పో. నా మీద చెయ్యట్లేస్తాను, పో.
నీ కంటి రెప్ప కాలని కన్నీటిలోన కాదని.
సరే పొద్దుగాల పంపిస్తా, పండుకో కింద పండుకో.
ఎందుకు నీకెందుకు వెళ్ళిపో అన్నావు కదా, వెళ్ళిపోతా.
ఫ్రీ అవుతున్నావా?
సరే ఫోన్ ఇక్కడ ఫోన్ ఇస్తావా?
నాటకాలు పడుతున్నావా?
నేను ఇంట్లోకి నుంచి వెళ్ళిపోవాలా?
ఏడికోతావు? పండుగ
ఫోన్ ఇస్తావా? నేను ఇంట్లోకి నుంచి వెళ్ళిపోవాలా?
ఫ్రీ అవుతున్నావా?
వెళ్ళిపోవాలా? ఫోన్ ఇస్తావా?
ఎవరికో ఫోన్ పండుకో పండుకో.
有人，
బొట్టు లేవు, గాజులు లేవు. ఇసోంటి దాన్ని పెట్టుకోనంట వేరే దాంతో మాట్లాడకుండా ఉండాలంట. కింద వండుకుంటున్నా నేను, మంచిగా మెత్తగా వండుకుంటున్నాను.
పొద్దంతా నీ ఇంట్లో సాకిరే సరిపోతుంది కదా గాల్లో.
ఏమింటా సాకిరీ చేస్తున్నావు? అమ్మ అమ్మ వంట వంట చేస్తుంది, గిన్నెలు నువ్వు తోముతున్నావు, బట్టలు నువ్వు ఉతుకుతున్నావు, అమ్మ పిల్లల్ని పట్టుకుంటుంది, నేనేం చేస్తున్నా? పని చేస్తున్నా, బయటకు జాబ్కి పోతున్నా, అందరూ కలిసి చేసుకుంటారు. పొద్దంతా సాకిరీ చేస్తున్నా సాకిరీ చేస్తున్నా అంటే మేకప్లు వేసుకోనికి వస్తుందా? లిప్స్టిక్లు పెట్టుకోనికి వస్తుందా? వీడియోలో అంటారా కింద కామెంట్, అమ్మ లిప్స్టిక్ తగ్గించని, ఇంత ఇంత పెట్టుకోనికి వస్తుందా? ఈ బొట్టు పెట్టుకొని గాజులు వేసుకోనికి రాదు. ఈ గా ఈ ముఖాన్ని పట్టుకొని ఇక వేరే దాంతో మాట్లాడకుండా నిన్నే పెట్టుకొని జీవితాంతం ఉండాలి. సరిపోదా? ఐదు సంవత్సరాలు ఇద్దరు పిల్లలు కానీ సరిపోదా? ఇంకేం కావాలి? ఇప్పటికే aunty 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 అని అంటారు. ఇక రేపటి నాడు అమ్మమ్మ అంటారు. బయటికి పోతే
కెమెరా పెట్టినావా నన్ను?
పెట్టినా ఈడుంది చూడు. పండుగ ఓవర్ యాక్షన్ కథలు పడుతున్నావు బాగా. పండుకో, కప్పుకొని వండుకో.
వద్దు, నేను చచ్చిపోతా పో.
ఏడ తెచ్చిపోతావు?
ఏనన్నా చచ్చిపోతా, జరుగు. నీకెందుకు? నేను అవసరం లేదు కదా నీకు, ఎటన్నా పోతా.
ఇట్లా పెట్టి కడుపులో గుద్దినాను అనుకో, ఒకటే గుద్దు,
చెప్పిందా నీ లవరు చంపేసి అని?
గిర్ర తిరుగుతావు. టైం ఎంత అవుతుంది? ఒక నిమిషం, టూ ట్వంటీ సిక్స్ అవుతుంది. పండుకో.
నా జీవితం నాశనం చేసినావు.
సరే సరే, సారీ బేబీ, సారీ, ఇంకోసారి మాట్లాడాను, సారీ, సరేనా?
అంటే ఇన్ని రోజులు మాట్లాడినావు.
ఇక మాట్లాడినా మాట్లాడినా, ఇక ఇప్పటి నుంచి మాట్లాడాను ప్లీజ్.
有人，
గబ్బు ముఖంలో చెప్పు
సిగ్గు లేకుండా చెప్తున్నావు మాట్లాడినా అని. మనసు ఎట్లా వస్తుందిరా నీకు మాట్లాడాలని?
ఎట్లొచ్చిందంటే అట్లా చూడు, ఆడ చూడు, కనిపించింది? అట్లా వచ్చింది మనసు నాది,
ఏందది?
కనిపిస్తుందా?
ఓ సిగ్గులేనాడా నాకు వస్తాయి రా మాటలు. జరుగు. నిద్రపోయేదాన్ని లేపి కొట్టి లేపి.
ఈడ చూడు, ఈడ చూడు, ఈడ చూడు, ఎట్లుంది ఈడ? కనిపిస్తుందా? చూడు ఈడ.
జాలపాల లేదా నీకు? టైం ఏమవుతుంది? పొద్దున్న అసలు నాకు నిద్రనే ఉంటలేదు.
అయితే చెంప మీద కొడతావా?
మళ్ళీ మిడ్ నైట్లో లేపు నన్ను, లే కొట్టి లేపలే.
అయితే ఇంత చెంప మీద కొడతావా? ఇంత గట్టిగా చూడు, ఎర్రగా అయింది. ఏడ కొట్టినా దీంతో ఈ లాడలు వేసుకున్నావు, ఈ లాడలతో దెబ్బ తాకుతుందా?
కొట్టాలా నరకాలా నిన్ను?
దెబ్బ తాకుతుందా?
తాకుతుంది నీకు, కొట్టి చూపిస్తారా?
గాలి ఏంది ఇంతగానం వస్తున్నాయి? పండుకోవా. ఎట్లా అనిపించింది?
ఎట్లా అనిపించింది చెప్పు,
అది ఆఫ్ చేయి చెప్తా ఎట్లా అనిపించు.
ఎట్లా అనిపించింది చెప్పు.
నువ్వు అది ఆఫ్ చెయ్యి. నేను
ఓవర్ యాక్షన్ ఎందుకు పట్టుకోలేయా? సో గాయస్ చూడండి, మంచిగా మెత్త పరుపు చూడండి, ఒకసారి పరుపు చూడండి, చూడండి జంప్ చేస్తుంది పరుపు. నేను చూడండి కింద వండుకోవాలి, ఈ మేడం అంటే పైన వండుకున్నాను.
ఓ అమ్మో, తెచ్చి నెల కూడా కాలేదు ఇది, తెచ్చి నెల కూడా కాలేదు.
ఒకటి గుర్తు పెట్టుకో, మీ అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా నువ్వు కింద వండుకున్నావు, వీడికి వచ్చిన తర్వాత పరుపు మీద వండుకున్నావు.
నేను రోడ్డు మీద ఇట్లా అమ్మ ఒక రూపాయి అడగదా అని తెచ్చి.
అట్లా అడుక్కునే దాన్నే నా ఇంటికి వచ్చిన తర్వాత మహారాణిలా చూసుకుంటున్నా, గుర్తుపెట్టుకో, అర్థమవుతుందా? ఎక్కువ తక్కువ మాట్లాడినావు అనుకో, నిజంగా ఫోన్ చేసి మాట్లాడతా, ఎక్కువ ఫ్రీగా అర్థమవుతుందా? పోనీ పాపం అని నీకు లైఫ్ ఇచ్చిన, పోనీ పాపం అని లైఫ్ ఇచ్చిన నేను.
సరే కానీ ఫోన్ ఇక్కడి ఫోన్ ఇక్కడి ఎవతది
ఇక కెమెరా పెట్టంగా కూడా ఎవరితో అది ఉంటుందా?
ఏమో చెప్పలేం, దేనితో మాట్లాడుతున్నావా?
ఎవరితో మాట్లాడినా సరేగా అలా హాయ్ చెప్పు, ఎట్లా అనిపించింది?
ఫస్ట్ నా డౌట్ క్లియర్ చేసుకో.
ప్రాంక్ చేసిన ఇక్కడ చూడు, వాళ్ళతో మాట్లాడు, చెప్పు చెప్పు.
అబ్బా
నిజంగా చెప్తున్నా కదా, కింద కామెంట్లు చేస్తారు మీ హస్బెండ్ మస్తు ఎక్కువ చేస్తుండు, కొడుతుండు, తిడుతున్నాను. రియాలిటీ అసలు వేరు, ఎట్లా కొడుతుంది ఎట్లా తిడుతుంది మీకు తెలియదు అసలు. ఈమె గురించి మీకు తెలియదు, పెద్ద రాక్షసి, పెద్ద అది, అర్థమవుతుంది.
వాళ్ళకి తెలుసులే నేను వేస్తుంటుందన్న.
ఆ వీడియోల ముందరే నటిస్తుంది, తర్వాత నన్ను
అమ్మో అవన్నీ రివర్స్ ఈయనకి, నాకు కాదు.
ఎట్లా తిడుతుంది అంటున్నారు, ఎట్లా తిడుతుంది అనుకున్నారు. నాతో ఇంట్లో పని చేపిస్తుంది, పొద్దుగాల లేచి బొంతలని నాతో మడత పెట్టిస్తుంది, ఇల్లు ఊకిపిస్తుంది, గిన్నెలు తోమిపిస్తుంది, బట్టలు ఉతికిపిస్తుంది.
చాలు చాలు, అబద్ధం చెప్తే అతికిపోయినట్టు ఉండాలి.
తిని తిని దొడ్డుగా అయింది. మీకు పెళ్ళిగా మీకు పెళ్లి కాకముందు ఫస్ట్ ఫోటోలు పెడితే ఎంత బక్కగా ఉందో చూడండి, ఇప్పుడు చూడండి ఎంత లావైందో.
అది తినడం వల్ల కాదు.
సో గాయస్ ఇప్పుడైతే చేసిన, ఇంకెక్కువ రియాక్ట్ అవుతుంది అనుకున్నా కానీ ఓవర్ యాక్షన్ అనుకో అన్నది అసలు ఎక్స్పెక్ట్ చేయలేము. నిజంగా వేరే దాన్ని మెయింటైన్ చేసినా కూడా ఎంత రియాక్షన్ ఉంటుంది, వేరే రియాక్షన్ ఉంటుంది, నాకు అర్థమైపోయింది. ప్లాన్ చే
అట్లనే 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 ఇంకో దాన్ని చేసుకుంటావా?
ప్లాన్ చేస్తే ఇంకో ప్లాన్ చేయాలి అంతే.
ఇదేంద్ర గాలి సౌండ్ ఇట్లా వస్తుంది?
అమ్మా
అయ్యే అమ్మ కాదు, ఆ గాలి సౌండ్, డోర్ సౌండ్ ఎంత ఘోరంగా వస్తుంది.
నిజం
అది గాలి సౌండ్, నువ్వు టెన్షన్.
నాకు భయం అవుతుంది. సరే గైస్ బాయ్.
అరే నిజంగా మేము నైన్త్ ఫ్లోర్లో ఉన్నాం కదా, ఫుల్ గాలి వస్తుంది.
సరే గైస్ బాయ్ బాయ్ బాయ్.